చిదుతల భజన కోలాటం లాంటి కార్యక్రమాలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయని నల్గొండ డీఎస్పీ శివరాంరెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి తెలిపారు. చిదుతల భజనను మహిళలు నేర్చుకుని ప్రదర్శించడం అభినందనీయమని అన్నారు. నల్గొండ పట్టణంలోని స్థానిక పద్మావతి నగర్ కాలనీలో గత యాభై రోజులుగా ఆ కాలనీ మహిళలతో పాటు ఇతర ఏరియా మహిళలు ముప్పై మంది సుంకరపోయిన రామలింగం పర్యవేక్షణలో చిదుతల భజన నేర్చుకున్నారు. ఈ చిదుతల భజన ముగింపు కార్యక్రమం కాలనీ కమిటీ, స్థానిక తాజా మాజీ కౌన్సిలర్ కేసాని వేణుగోపాల్ రెడ్డి సంయుక్త ఆధ్వర్యంలో జరిగింది. ఈ ముగింపు కార్యక్రమం దాదాపు రెండున్నర గంటలు జరిగింది. మహిళలు నేర్చుకున్న అన్ని కార్యక్రమాలను ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో కాలనీ కమిటీ అధ్యక్షులు నేతి రఘుపతి, కార్యదర్శి కొండూరు ఆంజనేయులు, కార్యవర్గ సభ్యులు ఎడుదొడ్ల వెంకట్రామరెడ్డి, పబ్బతి వీరస్వామి, డిఎస్వి రామారావు, ఎం ప్రభాకర్, కుంభం గెల్వాల్రెడ్డి, మామిడాల రమేష్, పెండ్యాల వెంకటేశ్వరరావు, పిల్లి కృష్ణ, మహిళా సభ్యులు వరలక్ష్మి, సులోచన, పద్మావతి, కొండూరు లక్ష్మి, డాక్టర్ చారి, ఉత్సవ కమిటీ సభ్యులు మరింగంటి లక్ష్మి, మాడుగుల నాగరాణి, టి సుధారాణి, పావని, ఇతర ఉత్సవ కమిటీ మహిళలు పాల్గొనగా భజన కార్యక్రమానికి కేసాని కవిత, మామిడాల జానకి రమేష్లు ఆర్గనైజర్లుగా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో కాలనీ పెద్దలు K Srinivasa Reddy, R Narsaiah, Neela Govardhan, T Sitareddy, L V Satyanarayana ఇంకా ఇతర పెద్దలు హాజరయ్యారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులకు కమిటీ ఆధ్వర్యంలో శాలువాలతో సన్మానం చేశారు. చిదుతల భజన గురువు రామలింగం దంపతులకు కమిటీ ఆధ్వర్యంలో నూతన వస్త్రాలతో సన్మానం చేశారు. అల్పాహారంతో ఈ కార్యక్రమం ముగిసింది.
పద్మావతి నగర్ కాలనీ సొసైటీ వెల్ఫేర్ సొసైటీలో వినాయకుని ప్రతిష్ఠించి నాలుగవ రోజు సేవలు అందుతూ ఉన్నాయి. దానిలో భాగంగా మా యొక్క కాలనీ మహిళలు, చుట్టుపక్కల కాలనీ మహిళలు కొంతమంది ముప్పై మంది వరకు భజనను నేర్చుకోవడం జరిగింది. మరి ఈరోజు చివరగా భజన ముగింపు కార్యక్రమం ఏర్పాటు చేస్తూ ఉన్నాం. దానికి విశేషంగా అందరూ కూడా ప్రత్యేకమైన డ్రెస్సులో వచ్చి వాళ్ళు ఈరోజు ప్రదర్శన చేస్తూ ఉన్నారు. అదేవిధంగా చాలామంది మా కాలనీ వాసులు కూడా తిలకిస్తూ ఉన్నారు. ఇక మా కాలనీ వాసులు అందరూ కూడా ఈ యొక్క గణేష్ యొక్క పూజలో అదేవిధంగా ఈ భజన కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు.
గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఇక్కడ గత నలభై ఐదు రోజుల నుంచి భజన కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు ముగింపు కార్యక్రమానికి చాలా పెద్ద ఎత్తున కాలనీ వాసులే కాకుండా చుట్టుపక్కల నుంచి దాదాపుగా మూడు నాలుగు వందల మంది వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మా పద్మావతి కాలనీ అంటేనే ఐకమత్యానికి మారు పేరు. ఇక్కడ ఏ ప్రోగ్రాం చేసినా ఇలాగే సక్సెస్ అవుతుంది. ఆ భగవంతుని ఆశీస్సులు మా కాలనీ వాసుల మీద, మా మీద ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
వినాయకుని ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది.
ఈ సందర్భంగా మా కాలనీ మహిళలు గత నలభై ఐదు రోజులుగా చిరుతల భజన నేర్చుకోవడం జరిగింది. చిరుతల భజన ఈరోజు ముగింపు కార్యక్రమం చేసుకోవడం జరిగింది. సుంకరబోయిన రామలింగం గారు చిరుతల భజన నేర్పించారు మహిళలకి. ఈరోజు ముగింపు కార్యక్రమానికి మా కాలనీ వాసులందరూ కూడా పెద్ద ఎత్తున తరలిరావడం జరిగింది. ఈ సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మాకు మంచిగా సహకరిస్తున్నటువంటి వేణుగోపాల్ రెడ్డి గారికి, మాజీ కౌన్సిలర్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.